నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంజీఎం నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు గంజహల్లి పసద్దుల మహాదేవ్ మాదిగ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు జి ఆనంద్ చైతన్య మాదిగ, గోనెగండ్ల పట్టణ టీడీపీ నాయకులు అడ్వకేట్ వెంకటేశ్వర్లు మాదిగ పాల్గొన్నారు. అనంతరం ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ తలపెట్టిన లక్షల డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమానికి మాదిగలు ప్రతి ఒక్కరూ డప్పు తీసుకొని తరలి రావాలని కోరుతూ డప్పులు వాయిస్తూ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ తన ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి దక్కిన గుర్తింపు పద్మశ్రీ అవార్డు అని వారు హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా ముందుకు సాగిన మందకృష్ణ మాదిగ చెదరిపోయిన జాతులని ఏకం చేసిన ఘనత ఆయనకు దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు నాగేష్, తిక్కన్న, గంజహల్లి మాదన్న, నరసింహులు, లింగన్న, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండబడే మాదిగలు అనే జాతి, మాదిగ అనే కులం చెప్పుకునేదానికి సిగ్గుపడే ఈ తరుణంలోనే మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరంగల్ డిస్టిక్ వరంగల్ కామ ప్రకాశం డిస్టిక్ ఈదుమూడి గ్రామంలో ఉండబడే మందకృష్ణ గారు ఇరవై మంది యువకులతో పోరాటం చేసి మరి మాదిగ రిజర్వేషన్ల పోరాటం మాదిగ రిజర్వేషన్లు స్థాపించి ఈనాటికి మరి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నప్పటికీ మరి ఈ పాలించే ప్రజానాయకులు ప్రజానాయకులు ముఖ్యమంత్రులు మరి ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇవాళ మరి అన్న ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో మరి ఆ రోజు వికలాంగుల కోసం పోరాటం చేస్తున్నాడు ఒక పక్క, వితంతులకు ఒక పక్క పోరాటం చేసి, వృద్ధుల కోసం ఒక పక్క పోరాటం చేసి, ఆరోగ్యశ్రీ కార్డు కొరకు ఒక తుట్టు పోరాటం చేసి, మరి ఆ తెల్ల రేషన్ కార్డుకు నాలుగు కిలోల బియ్యం నుండి ఐదు కిలోల బియ్యం పెంచేదాని మీద దాని విధంగా పోరాటం చేస్తూ ఆ పోరాటాల ఫలితమే ఈరోజు మరి వర్గీకరణ కోసము మాదిగల వర్గీకరణ కోసమే పోరాటం చేయడం లేదు మందకృష్ణ గారు సామాజిక నాయకము న్యాయంలో మరి పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈరోజు సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తుంటే ఒక పక్క వికలాంగులు, ఒక పక్క వృద్ధులకు, ఒక పక్క మరి తెల్ల రేషన్ కార్డులు ఉన్న బియ్యం పెంపుదల, ఆరోగ్యశ్రీ కార్డు, మాదిగ రిజర్వేషన్ల పోరాటంలో మరి వర్గీకరణ ఏ అంశం ఉన్నదో ఆ వర్గీకరణ అంశంతో పాటు మరి ఇలాంటి సామాజిక సేవ కార్యక్రమాలు ఎన్నో గుర్తించి ఈరోజు మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు మరి ఆయన మందకృష్ణ గారు ఏదైతే చేపడుతున్నారో ఆ చేపట్టే ఉద్యమాలని గుర్తించి మరి పద్మశ్రీ అవార్డు మందకృష్ణ గారికి ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా ఈ దేశంలో మరి డెబ్బై ఐదేళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మరి ఏ నాయకుడికి కూడా ఒక కులం నాయకుడికి పద్మశ్రీ అవార్డు ఏది రాలేదు. కాబట్టి మందకృష్ణ మాదిగ ఏవైతే ఉద్యమాలు చేస్తున్నారో, ఏదైతే మంచి పోరాటం చేస్తున్నాడో, ఏదైతే దేశానికి రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడే పోరాటాలు చేసే ఫలితమే ఈరోజు మరి ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీతగా కనుగొన్నాం. పద్మశ్రీ అవార్డుగా మరి ఆయనకి ఇస్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా ఈ దేశంలో ఉండే తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర, మరి కేరళ, తమిళనాడు, మరి ఇవన్నీ రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉండబడే మాదిగలని చెప్పుకునే ప్రతి ఒక్కరూ మరి ఈరోజు గర్వకారంగా పడుతున్నాము. కాబట్టి అదేవిధంగా మరి తెలంగాణలో మరి రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున మరి డప్పులు మాదిగ కులానికి ఏది మాకు వృత్తి అంటే డప్పు అనే ఈ దేశంలో వినపడాలా. మాదిగ చర్మాన్ని ఒక చర్మం తీసుకొని డప్పును తయారు చేసి జన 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 జన్న జన్న అనిపించుకునే స్టేజ్కి తెచ్చిన వ్యక్తి ఒక మాదిగ కులము, మాదిగ కులం. కాబట్టి ఈరోజు తెలంగాణలో రేపు ఏడో తారీఖుగా మరి కాంగ్రెస్ పార్టీలో మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారో ఆ పరిపాలనలోనే భాగంగా మరి వర్గీకరణ చేస్తాడా? చేస్తే ఆయనకి నినాదాలు ఇచ్చి తెప్పడ కొడతాము. ఆయన చేయలేకపోతే అదే సాగు తెప్పడేతోనే మేము హైదరాబాద్ అంతా నిరంతరము తిరుగుతామని కూడా సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయే దినాలు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి వర్గీకరణ చేస్తానని మాటిచ్చినారు. కాబట్టి ఆ వర్గీకరణతోనే వర్గీకరణ చేస్తే వారికి అభినందన తెప్పడి చెప్తాము. వారు ఎవరైతే చేయలేదో వాళ్ళకి సాగు తెప్పడ కొడతామని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. అదే సామాజిక ఉద్యమం నమస్కారం. నా పేరు ఆనంద్ చైతన్య మాదిగ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి.
మరి అదేవిధంగా మందకృష్ణన్న ఈరోజు జాతి ఉనికి చాటుకునే విధంగా జాతి కొరకు గౌరవం తెచ్చి ఈరోజు మహాత్మా మాదిగ ఆత్మగౌరవాన్ని చాటినే చెప్పినట్టు జాతి నాయకుడు మందకృష్ణ అన్నని కూడా అన్నగారికి మనస్ఫూర్తిగా మేము పద్మశ్రీ అవార్డు వచ్చి ఉన్నందుకు మేము కేకులు కట్ చేసుకొని మరి బాణాలతో సంచలనం ఇక్కడ గోనెగండ్ల మండలంలో నట్టిన బొడ్డున మరి ఇక్కడ భారీ ఎత్తున డప్పు కళాకారులతోని తెప్పట్లతోని మరి ఈ కార్యక్రమానికి చేరువచ్చినట్టు ప్రతి గ్రామం నుండి ప్రతి కార్యకర్త ఎంఆర్పిఎస్ నాయకుల ద్వారా మేము అన్నకి ధన్యవాదాలు. ఈరోజు మనము మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కోరికే కాబట్టి ఇది ముప్పై ఏళ్ళ శ్రమ సుదీర్ఘంగా సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన మీ రాష్ట్రాల్లో మీరు వర్గీకరణ చేసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా ఏపీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులు ఉన్న వాళ్ళు మీ రాష్ట్రాల్లో మీరు వర్గీకరణ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నట్టు తెలంగాణ రేవంత్ రెడ్డి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఏబిసిడి వర్గీకరణకి మేము అనుకూలమే అని చెప్పి చెప్పడం జరిగింది. ఏపీ ఆంధ్రప్రదేశ్లో కూడా మరి చంద్రబాబు నాయుడు కూడా మరి ఏపీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు నేను అండదండగా ఏబిసిడి వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చి ఈరోజు మాట నిలబెట్టుకొని మా ముందుకు నడుస్తున్నాడు చంద్రబాబు నాయుడు కూడా మేము ప్రభుత్వం ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏకైక లక్షణ ఒకటే, మందకృష్ణని ఏదైతే చేపట్టినాడో ముప్పై ఏళ్ళ సుదీర్ఘంగా అల్పేరు కానీ మాదిగల బిడ్డల కొరకు దానికి మేము మరి నివేదిక జనాభా తమాషా ప్రకారం నివేదిక ప్రకారం కమిషన్ వేసి మరి వర్గీకరణ చేయాలని చెప్పి నినాదంతోనే కొనసాగుతుంది. దానికి అనుకూలంగా ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది మాకు గర్వకారణం. అట్టడుగున ఉన్న వాళ్ళని వెలుగులోకి తెచ్చి మందకృష్ణన్న ఈరోజు ముప్పై ఏళ్ళ శ్రమ సుదీర్ఘంగా జాతిని నడిపిస్తున్నాడు. మందకృష్ణకి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎమ్మార్పీఎస్.
అన్న గారికి హృదయపూర్వకమైన అభినందనలు. పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు గాను అన్నకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఒకే ఒక మాట అన్న, తల్లిదండ్రుల రుణం ఎలాగ తీర్చుకోలేమో అలాగా మన మాదిగ జాతి మీ రుణము ఎప్పటికీ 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 తీర్చుకోలేము. మీరు చేసిన కృషి మామూలు కృషి కాదన్న. ఒక వ్యక్తి ఒక సంవత్సరం కష్టపడతారు, రెండు సంవత్సరాలు కష్టపడతారు, మూడు సంవత్సరాలు కష్టపడతారు. అహోరాత్రులు ముప్పై సంవత్సరాలు మీ యొక్క కుటుంబాన్ని త్యాగం చేసి మాదిగ జాతి నీ కుటుంబం అని మా కోసం ఎన్నో అడుగులు మా కోసం ముందేశారన్న. మీ ప్రతి అడుగులో మేము ఉంటామన్నా, మీకు తోడై ఉంటాము. మాకు చేసిన ఈ యొక్క వర్గీకరణని మా పిల్లలు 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 తరతరాలు ఉంటుందన్న. కాబట్టి అందుకే చెప్తున్నాము, తల్లిదండ్రుల రుణం ఎలాగ తీర్చుకోలేము, మీ రుణం అలాగే తీర్చుకోలేరు మన మాజీ జాతి. మీకు పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నానన్న. ఇంకొక విషయం అన్న, మీకు చాలామంది ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ పదవులు ఇస్తాం, ఈ పదవులు ఇస్తాం, వర్గీకరణ వదిలేయండి అంటే కూడా కొన్ని కులాల వారు ఆ వర్గీకరణ వదిలేసుకొని పదవులు అనుభవించారు, ఎమ్మెల్సీలు అనుభవించారు, ఎమ్మెల్యేలుగా అనుభవించారు. కాదన్న, మీరు గాంధీజీలాగా పదవిని వద్దన్నారు, ఈరోజు జాతి కోసం నిలబడ్డారు, జాతి ముద్దు బిడ్డ అయ్యారు. మా మాదిగ జాతి పిత ఎవరంటే మాకు మందకృష్ణ మాదిగ గారని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. నా పేరు అడ్వకేట్ పొలకల వెంకటేశ్వర్లు మాదిగ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.